టేబుల్ మీద పెడితే కొంచెం అందరు కనిపిస్తుంది కదా. సైలెంట్గా ఉండండి. అసలు ఎలా కలపాలి, ఎలా తయారు చేయాలి అనేది ఫస్ట్ డెమో చెప్పడం జరుగుతుంది. తర్వాత చేసింది అనేది వీడియో తీయడం అనేది జరుగుతుంది. ఓకే అండి, కొంచెం శ్రద్ధగా వినాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను.
లో క్యాంఫర్ పౌడర్ 2 టైప్స్ ఉంటాయి. ఒకటి ఎగ్జామైన్, ఒకటి కర్పూరం. 70% కర్పూరం తీసుకోవాలి, 30% ఎగ్జామైన్ తీసుకోవాలి. రెండు మిక్స్ చేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇదేమో manual machine, fully automatic machine గిట్ట ఉంటుంది. ఇది మాన్యువల్ మిషన్ అంటే ఎలక్ట్రిసిటీ లేకుండా రన్ అవుతుంది. నేను డెమో చూపెడతాను.
కర్పూరం తయారీ అవ్వాలి అంటే 70% అనేది కర్పూరం పౌడర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ 30% అనేది ఎగ్జామైన్ అనేది ఉంటుంది. ఈ రెండు మిక్స్ చేసి ఒక ఫార్ములా ద్వారా కర్పూరం అనేది తయారవడం అనేది జరుగుతుంది. ఇది యాక్చువల్లీ మనం ఏదైనా ఇచ్చే మిషన్ ఏదైనా మాన్యువల్ మిషన్ అంటే పవర్ లేకుండానే వర్క్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ రెండు మిక్స్ చేసినప్పుడు చిన్న చిన్న ముద్దలుగా ఉండడం అనేది జరుగుతుంది. ఆ ముద్దలు ఏం చేస్తామంటే మిక్సీ ద్వారా మనము మెత్తగా పౌడర్ తయారు చేసుకొని దాన్ని పిల్లల రూపంలో పౌడర్ అనేది మనకి ఏదైతే హోల్స్ ఇస్తామో ఆ హోల్స్ లోని పౌడర్ పెట్టిన తర్వాత ఆ మిషన్ అనేది హోల్డ్ చేసినప్పుడు ఆ బిల్లలు అనేది రావటం అనేది జరుగుతుంది. 1 minute చెప్తాను. ఓకే బ్రదర్, ఒక్కసారి మీరు సైడ్ అందరికీ కనిపిస్తుందండి. తర్వాత వీడియోస్ చూడండి, ఎవరో ఒకరు వీడియో తీయండి, ఆ వీడియోని అందరికీ షేర్ చేయడం అనేది జరుగుతుంది గ్రూప్ లో. మీరు వీడియో తీసే దృష్టి మీద చూసే దాని మీద దృష్టి ఉండదు. సత్యవేణి గారు వీడియో కావాలంటే నేను పంపిస్తాను. ఓకే అండి, లేదంటే సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అవుతుంది, కాకపోతే డౌన్లోడ్ చేసి నేను పంపిస్తాను, మీరు ఏ ఇబ్బంది పడద్దు. ఓకే అండి, ప్రజెంట్ మిషన్ మీద ఎలా చేస్తున్నారో కొంచెం చూడండి, దాని మీద మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఎందుకంటే ప్రతి సందర్భంలో కూడా వీళ్ళు దొరకరు. ఈ రోజు మొత్తం మనకు సమయం ఇచ్చారు కాబట్టి. ఇప్పుడు యాక్చువల్లీ ఏదైతే కర్పూరం ప్యూర్ పౌడర్ అనేది లైట్ గా మిక్స్ చేశారు, చేసిన పౌడర్ ని ఆ ప్లేట్ లో హోల్స్ దగ్గర పౌడర్ పెట్టడం జరిగింది.
కనిపిస్తుందండి అందరికీ? 6 టాబ్లెట్ మిషన్ ఇది. ఓకే అండి, కొంచెం చూపించండి బ్రదర్ వాళ్ళకి.
ఒకటేసారి 6 టాబ్లెట్స్.
6 టాబ్లెట్ మిషన్ అనేది అలా తయారవడం అనేది జరుగుతుంది. ఏం లేదండి, సేమ్ ఏదైతే పౌడర్ ఉందో ఆ పౌడర్ అనేది ఆ ప్లేట్లో పెట్టి సమానంగా చేసుకొని దాన్ని లాక్ చేస్తే ఆటోమేటిక్గా 6 టాబ్లెట్స్ అనేది తయారవడం జరుగుతుంది. ఏదైనా మనం తయారు చేసే ఫార్ములా ప్రకారమే కర్పూరం అనేది తయారవడం జరుగుతుంది. ఓకే, ప్యూర్ కావాలనుకుంటే ఏమి కలపకుండా చేసుకోవచ్చు, కానీ వెంటనే కరిగిపోవడం అనేది జరుగుతుంది. Minimum to minimum 70 to 30 percent follow అవుతే ప్యూర్గా ఉండడం జరుగుతుంది మనకి. ఓకే అండి, చేయాలి అవి, ఎందుకంటే బయట ఉంటే ఆటోమేటిక్గా కరిగిపోతాయి, పవర్తో సంబంధం లేదు. చూశారు కదండి, అందరికీ కనిపిస్తుందండి? కనిపించలేదండి? అసలు నిలబడండి, ఒక దగ్గరికి రండి మీరే. ఎవరికైతే ఇద్దరు ముగ్గురు ముందుకు వచ్చి చూసి తెలుసుకొని మళ్ళీ వెళ్ళి వాళ్ళ ప్లేస్లో కూర్చోండి. ఒకేసారి అందరూ వచ్చేదానికన్నా ఒక నలుగురు ఐదుగురు రండి, వచ్చి చూడండి. మీరే చూసిన తర్వాత ఎలా చేస్తారో మళ్ళీ మీ ప్లేస్. అదే నేను చెప్పాను కదండి, 70 to 30% అయితే రెండు రకాలు కలపాలి. ఆ పౌడర్లో మనది ప్యూర్ కర్పూరం పౌడర్ ఇప్పుడు చేస్తున్నాం మనం. రండి గారు, లేడీస్ అలా మీరు ఎవరైనా చూస్తారా? కర్పూరం మిషన్ ఓన్లీ లేడీస్ ఒక నలుగురు ఐదుగురు వచ్చి చూసి మళ్ళీ మీ ప్లేస్లో మీరు వెళ్ళి కూర్చోండి. మేనేజర్స్ మాత్రమే ఓన్లీ. సిరి పెద్ద చేయకండి అమ్మా, మళ్ళీ నెమ్మదిగా.
ఓకే, కర్పూరం మిషన్ మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, లేదంటే నెక్స్ట్ ధూప స్టిక్ మిషన్ మీద డెమో రెడీ అవుతుంది. సక్సెస్ అండి. Okay, thank you.